నాకు పార్టీ రాష్ట్ర పార్టీ అవకాశం కల్పించింది మరి రాష్ట్ర పార్టీ అవకాశం కల్పించిన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా మా మెదకు ఎంపీ శ్రీ శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారికి అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడున్న జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనన్న గారికి మరియు ఎమ్మెల్యే రెడ్డి శ్రీనివాస్ గారికి సీనన్న గారికి పార్టీ నాకు ఒక బాధ్యత ఇచ్చే ముందు నాకు రాష్ట్ర పార్టీ ఒక ఫోన్ చేసి మరి గడ్డం శ్రీనివాస్ గారు మెదక్లో బాగా కష్టపడ్డరు వారికి డెబ్బై రెండు పర్సెంట్ అంటే తెలంగాణలో హయ్యెస్టు రేంజ్లో ఉన్నాడు గడ్డం శ్రీనివాస్ గారు మరి నీకు చెప్తున్నాం మరి నువ్వు ఏం చేస్తావు నీతో అవుతుందా అని నన్ను చాలా కూడా అడగడం జరిగింది ప్రశ్నలు అడిగారు అంటే చెప్పిన నేను కూడా సీనాన్న గారి అడుగుజాడల్లో నడుచుకుంటా మరి అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకుపోతా పార్టీని బలోపేతం చేస్తా మరి ఇప్పుడు మనకు మన ముంగటనే ఒక సవాల్గా మారింది ఏంటిదంటే అంటే సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి ఆ ఎన్నికలలో కూడా మరి కష్టపడి పనిచేస్తా అందరినీ కలుపుకొని పోతా అని చెప్పి పార్టీకి మాట ఇవ్వడం జరిగింది మరి రాష్ట్ర పార్టీ కూడా నాకు ఈరోజు ప్రొద్దునే ఉదయాన్నే అధికారికంగా కూడా నా పేరు ప్రకటించారు మరి నేను చెప్పుకునే విషయం ఏంటిదంటే మనము గతంలో ఏది ఉన్నా కానీ అన్నీ మర్చిపోదాము అందరం కలిసిమెలిసి పనిచేద్దాము మా నర్సాపూర్ అసెంబ్లీలో కూడా చాలామంది నాయకులు ఉన్నారు మెదక్లో కూడా చాలామంది నాయకులు ఉన్నారు నేను అందరితోని కూడా కలుపుకొని పోవాలని కలుపుకొని పోతా మరి సంస్థాగ్రత ఎన్నికల్లో కానీ పార్టీ పార్టీ బలోపేతంలో కానీ అన్ని విధాలు కూడా తన వంతు నా వంతు నాకు చాతనైన రీతిలో పార్టీకి పనిచేసి నాకు బాధ్యతలు చెప్పిన రాష్ట్ర పార్టీకి కానీ మరి ఎంపీ రఘునందన్ రావు కానీ మా నర్సాపూర్లో ఉన్న కార్యవర్గ సభ్యులు మురళియాదవ్ కానీ రఘువీరారెడ్డి కానీ మరి మెదక్లో ఉన్న కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున మీరంతా కూడా మీరంతా కూడా నాకంటే సీనియర్లు వీళ్ళంతా అందరూ కూడా సీనియర్ నాయకులంతా కూడా నాకు ఎప్పుడప్పుడు సూచనలు చేసి అన్నీ తెలిసి ఉండయి ఎవరికైనా ప్రతిదీ తెలిసి ఉండదు ఏదన్నా ఉంటే కూడా అందరూ కూడా నాకు సహకరించి మరి ఈ పార్టీని మెదక్ జిల్లాలో బీజేపీ పార్టీ మనకు రెండు అసెంబ్లీలు ఈ రెండు అసెంబ్లీలను మరి వచ్చే ఎన్నికలలో సంస్థాతగత ఎన్నికలలో భారీ మెజారిటీతో చాలా సీట్లు మనం సంపాదించుకున్నట్టయితే మళ్ళీ మనం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా కొట్టడానికి మనకు కూడా కొద్దిగా ఈజీగా ఉంటుంది మరి అదేవిధంగా ఎవ్వరు డవద్దు ఎందుకంటే ఎట్లున్నదంటే విషయము ఎన్నో జరిగినాయి మనం ఒక ఐదు సంవత్సరాలు ఉన్నాము నాకు ఇది కావాలంటే నాకు అది కావాలంటే ఉన్నాము అందరికీ అన్ని సాధ్యం కాదు పార్టీ అందరినీ గుర్తిస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మరి నాకు ఈ పదవి రాలేదు ఆ పదవి రాలేదు అనుకుంటా అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి అందరం పార్టీ కోసం కృషి చేద్దాం మరి ఇలా నరేంద్ర మోడీ గారు భారతదేశంలో మరి ఏ ఏ రీతిలో తీసుకుపోయిండు ప్రపంచంలో మంచి స్థానంలో మనల్ని ఉంచగలిగిండు మరి ఇలా గ్రామాలలో కూడా చూసుకున్నట్టయితే ఏ గ్రామంలో చూసినా కానీ నరేంద్ర మోడీ ఇచ్చిన సంక్షేమ పథకాలే తప్ప ఈ రాష్ట్ర నాయకులు కానీ ఈ కుటుంబ పాలన కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఏమీ చేయలేదు మరి ప్రతి సమ ప్రతి సంవత్సరాలు మరి వాళ్ళు చేసిరు బీఆర్ఎస్ వాళ్ళు చేసిరు ఇప్పుడు సంవత్సరం నారా మరి కాంగ్రెస్ వాళ్ళు చేస్తురు ఇదంతా కూడా కుటుంబ పరిపాలన మరి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోపిడి పాలన చేసిరు మరి రాష్ట్రాన్ని దోసుకున్నారు తప్ప ప్రజలకు మేలు అంటే కేవలం మన నరేంద్ర మోడీ గారు మరి చేసిరవు మళ్ళా ఈరోజు ఒక కొత్త కథ అల్లి రాష్ట్ర బడ్జెట్ రా బడ్జెట్ కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని ఒకటి లేవనే తీరు ఎందుకంటే టామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి డబ్బులు లేక సతమతం అవుతూ కేంద్రం నుంచి ఏమొస్తాయి దాన్ని లాక్కొని తిందామనే రీతిలో ఉండి కూడా మళ్ళీ ఇవాళ రోళ్ళ మీదకి వచ్చి నరేంద్ర మోడీ గారిని బల్లా చేసే పరిస్థితికి వచ్చింది ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తురు నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఏం చేసిండు అనేది ప్రతి విషయం కూడా ప్రజలకు అర్థమైపోయింది ఇప్పుడు వచ్చే ప వచ్చేది కూడా మరి భారతీయ జనతా పార్టీ మరి అధికారంలోకి వస్తుంది మరి ప్రతి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన చూసి ఇప్పుడు వీళ్ళన్ని కూడా అబద్ధం ఆడుతున్నారు కాంగ్రెస్ పరిపాలన సంవత్సరం నర సంవత్సరం నర కూడా ఇంత కాలేదు కానీ కాంగ్రెస్ చేసిన తప్పిదాలు మొత్తం ప్రజలకు అర్థమైపోయినాయి మరి మనము బీజేపీ పార్టీ కూడా మరి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మన మెదక్ జిల్లా నాయకులకు నర్సాపూర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్ంమంజలు తెలియజేస్తూ ఆ పార్టీ విధి విధానాలు నచ్చలేక నేను బీజేపీ పార్టీలకు గత ఐదు సంవత్సరాల క్రితం రావడం జరిగింది మరి పార్టీలకు వచ్చిన నుంచి కూడా నేను వచ్చిన నుంచి కూడా గడ్డం శ్రీనివాసన్న గారే మరి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు మరి వారితోని నేను కంటిన్యూగా ఏ కార్యక్రమం చేసినా కానీ వారితోని పాలు పంచుకొని నేను కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చిన ఏ కార్యక్రమం ఉన్నా శ్రీనాన్న చెప్పగానే తప్పకుండా పార్టీ కార్యక్రమాలకు హాజరైన మరి ఇవన్నీ ఆలోచించి మరి పార్టీ మనకు ఒక బాధ్యత అనేది నాకు ఈరోజు అవకాశం కల్పించింది ఈ అవకాశం కల్పించినందుకు మరి మెదక్ అసెంబ్లీ అయితేనేమి నర్సాపూర్ అసెంబ్లీ అయితేనేమి అందరూ కూడా సీనాన్నకి ఏ విధంగా అయితే సహకరించారో నాకు కూడా అదే విధంగా సహకరిస్తే మరి పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోగలుగుతాం మరి పార్టీ నాకు ఒక బాధ్యత ఇచ్చే ముందు నాకు రాష్ట్ర పార్టీ ఒక ఫోన్ చేసి మరి గడ్డం శ్రీనివాస్ గారు మెదకులో బాగా కష్టపడ్డరు వారికి డెబ్బై రెండు పర్సెంట్ అంటే తెలంగాణలో హయ్యెస్టు రేంజ్లో ఉన్నాడు గడ్డం శ్రీనివాస్ గారు మరి నీకున్నాం మరి నువ్వు ఏం చేస్తావు నీతో నైత అని నన్ను బ చాలా కూడా అడగడం జరిగింది ప్రశ్నలు అడిగారు అంటే చెప్పిన నేను కూడా సీనాన్న గారి అడుగుజాడల్లో నడుచుకుంటా మరి అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకుపోతా పార్టీని బలోపేతం చేస్తా మరి ఇప్పుడు మనకు మన ముంగటనే ఒక సవాల్గా మారింది ఏంటిదంటే అంటే సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి ఆ ఎన్నికలలో కూడా మరి కష్టపడి పనిచేస్తా అందరినీ కలుపుకొని పోతా అని చెప్పి పార్టీకి మాట ఇవ్వడం జరిగింది మరి రాష్ట్ర పార్టీ కూడా నాకు ఈరోజు ప్రొద్దునే ఉదయాన్నే అధికారికంగా కూడా నా పేరు ప్రకటించారు మరి నేను చెప్పుకునే విషయం ఏంటిదంటే మనము గతంలో ఏది ఉన్నా కానీ అన్నీ మర్చిపోదాము అందరం కలిసిమెలిసి పనిచేద్దాము మా నర్సాపూర్ అసెంబ్లీలో కూడా చాలామంది నాయకులు ఉన్నారు మెదక్లో కూడా చాలామంది నాయకులు ఉన్నారు నేను అందరితో కూడా కలుపుకొని పోవాలని కలుపుకొని పోతా మరి సంస్థాగ్రత ఎన్నికల్లో కానీ బాటి పార్టీ బలోపేతంలో కానీ అన్ని విధాల కూడా తన వంతు నా వంతు నాకు చాతనైన రీతిలో పార్టీకి పనిచేసి నాకు బాధ్యతలు చెప్పిన రాష్ట్ర పార్టీకి కానీ మరి ఎంపీ రఘునందన్ రావు కానీ మా నర్సాపూర్లో ఉన్న కార్యవర్గ సభ్యులు యాదవ్ కానీ రఘువీరారెడ్డి కానీ మరి మెదక్లో ఉన్న కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున మీరంతా కూడా మీరంతా కూడా నాకంటే సీనియర్లు వీళ్ళంతా అందరూ కూడా సీనియర్ నాయకులంతా కూడా నాకు ఎప్పుడప్పుడు సూచనలు చేసి అన్నీ తెలిసి ఉండేవి ఎవరికైనా ప్రతిదీ తెలిసి ఉండదు ఏదన్నా ఉంటే కూడా అందరూ కూడా నాకు సహకరించి మరి ఈ పార్టీని మెదక్ జిల్లాలో బీజేపీ పార్టీ మనకు ఉన్నాయి రెండు అసెంబ్లీలు ఈ రెండు అసెంబ్లీలను మరి వచ్చే ఎన్నికలలో సంస్థాగత ఎన్నికలలో భారీ మెజారిటీతో చాలా సీట్లు మనం సంపాదించుకున్నట్టయితే మళ్ళీ మనం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా కొట్టడానికి మనకు కూడా కొద్దిగా ఈజీగా ఉంటుంది మరి అదేవిధంగా ఎవ్వరు బాధపడవద్దు ఎందుకంటే ఎట్లున్నదంటే విషయము ఎన్నో జరిగినాయి మనం ఒక ఐదు సంవత్సరాలు ఉన్నాము నీ నాకు ఇది కావాలంటే నాకు అది కావాలంటే ఉన్నాము అందరికీ అన్ని సాధ్యం కాదు పార్టీ అందరినీ గుర్తిస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా మరి నాకు ఈ పదవి రాలేదు ఆ పదవి రాలేదు అనుకుంటా అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి అందరం పార్టీ కోసం కృషి కృషి చేద్దాం మరి ఇలా నరేంద్ర మోడీ గారు భారతదేశంను మరి ఏ ఏ రీతిలో తీసుకుపోయిండు ప్రపంచంలో మంచి స్థానంలో మనల్ని ఉంచగలిగిండు మరి ఇలా గ్రామాలలో కూడా చూసుకున్నట్టయితే ఏ గ్రామంలో చూసినా కానీ నరేంద్ర మోడీ ఇచ్చిన సంక్షేమ పథకాలే తప్ప ఈ రాష్ట్ర నాయకులు కానీ ఈ కుటుంబ పాలన కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఏమి చేయలేదు మరి ప్రతి సమ ప్రతి సంవత్సరాలు మరి వాళ్ళు చేసిరు బీఆర్ఎస్ వాళ్ళు చేసిరు ఇప్పుడు సంవత్సరం నారా మరి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు ఇదంతా కూడా కుటుంబ పరిపాలన మరి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోపిడీ పాలన చేసిరు మరి రాష్ట్రాన్ని దోసుకున్నారు తప్ప ప్రజలకు మేలు అంటే కేవలం మన నరేంద్ర మోడీ గారు మరి చేసిరవు మళ్ళా ఈరోజు ఒక కొత్త కథ అల్లి రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్ మా కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని ఒకటి తీరు ఎందుకంటే మండల అధ్యక్షులు నాయకులు మరియు కార్యకర్తలు అదేవిధంగా పాత్రిక సోదర్ అందరికీ నాయక నమస్కారములు మనకు తెలుసు భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతంతో పనిచేస్తూ ఉంది వేరే పార్టీలకు భిన్నంగా భారతీయ జనతా పార్టీ కింది స్థాయి నుంచి మొట్టమొదటిగా బూత్లో బూత్ అధ్యక్షుడు ఆ తర్వాత బూత్ అధ్యక్షులు అందరూ కలిసి మండల అధ్యక్షుని ఎన్నిక మండలాధ్యక్షుల ఎన్నిక తర్వాత జిల్లా అధ్యక్షుల ఎన్నిక జిల్లా అధ్యక్షుల ఎన్నిక తర్వాత రాష్ట్ర అధ్యక్షుల ఎన్నిక రాష్ట్రాల అధ్యక్షుల ఎన్నికల తర్వాత జాతీయ అధ్యక్షుని ఎన్నిక ఇది భారతీయ జనతా పార్టీలో జరిగేటటువంటి ఒక సిస్టమ్ ఆ సిస్టమ్ ప్రకారమే మొన్నటి వరకు మనం గత మూడు నెలల నుంచి సభ్యత్వం ప్రారంభించుకున్నాం అదేవిధంగా క్రియాశీల సభ్యత్వం కూడా చేసుకున్నాం దాని తర్వాత బూత్ అధ్యక్షుల నియామకము భూత్ అధ్యక్షుల తర్వాత మండల అధ్యక్షుల నియామకం చేసుకున్నాం ఆ తర్వాత మన జిల్లాలో చివరి ఘట్టం జిల్లా అధ్యక్షుని యొక్క ఎన్నిక వేరే పార్టీలో ఒక అధ్యక్షుడు వాళ్ళ కుటుంబం వాళ్ళు వాళ్ళు చెప్పిన వాళ్ళు వాళ్ళ చెప్పుల చేతిలో ఉన్నవాళ్ళు మాత్రమే అవకాశం ఇస్తారు కానీ భారతీయ జనతా పార్టీకి అందులో కాకుండా ఆ విధంగా కాకుండా భారతీయ జనతా పార్టీలో మరి ఒక సిస్టమ్ ప్రకారము ఎన్నిక జరుగుతుంది ఎవరికి కూడా రెండు పర్యాయాల కంటే ఎక్కువ అవకాశం ఉండదు ఎంతటి వారైనా కానీ కంటిన్యూగా రెండు సార్లు మాత్రమే ఏ అధ్యక్ష పదవికైనా చేసే అవకాశం ఉంటుంది మూడవసారి ఆ అధ్యక్ష పదవికి అరువులుగా భావించరు ఇది అనాదిగా వస్తున్నటువంటి సిస్టమ్ ఆ సిస్టం ప్రకారమే మరి రెండు వేల ఇరవై మే ముప్పై ఒకటిన నాకు రాష్ట్ర పార్టీ అవకాశం ఇచ్చింది అధ్యక్షునిగా గత నాలుగున్నర సంవత్సరాల నుండి నేను అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన సంగతి మీకు అందరికీ తెలిసిందే నేను అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత దుంబాక బై ఎలక్షన్ కావచ్చు గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కావచ్చు హుజురాబాద్ ఎలక్షన్ కావచ్చు మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్స్ కావచ్చు ఈ అన్ని ఎలక్షన్లతో పాటు పార్టీ రాష్ట్ర పార్టీ కేంద్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా మరి అన్నిట్లో కూడా మన జిల్లా ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం అంటే అదంతా కూడా మీ యొక్క కోఆపరేషన్ వల్లనే నేను ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం అడిగింది మరి కార్యకర్త యొక్క కృషి కార్యకర్త యొక్క కోఆపరేషన్ ఉంటేనే ఏ నాయకుడైనా ఏదైనా చేయగలుగుతాడు మరి ఈరోజు రాష్ట్ర పార్టీ మన జిల్లాకు నూతనంగా బాలదాస్ మల్లేష్ గౌడ్ గారిని జిల్లా అధ్యక్షుడిగా నియమించబడ్డటువంటి విషయం నాకు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు ఏ విధంగా అందించో మళ్ళీ ఈ రోజు నుంచి కూడా మన జిల్లాకు నూతనంగా అధ్యక్షుడిగా ఏర్పడినటువంటి వాల్దాస్ మల్లేశన్నకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అభినందనలు కృతజ్ఞతలు